Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు అనకాపల్లి, విజయనగరం, విశాఖ జిల్లాల్లో పర్యటించనున్నారు. భారత్లో పెట్టుబడులు పెట్టాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆస్ట్రియా కంపెనీలను ఆహ్వానించారు. మత్స్యకారులకు ఇవ్వాల్సిన సబ్సిడీలను త్వరలోనే అందిస్తామని మత్స్యశాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్రంలోని ఆలయాల అభివృద్ధితో పాటు భక్తులకు మెరుగైన సౌకర్యాలను కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. వార్తల వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు అనకాపల్లి, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో పర్యటించనున్నారు. రేపు ఉదయం 10 గంటలకు ఉండవల్లిలోని ఆయన నివాసం నుండి బయలుదేరి 11:20 అనకాపల్లి చేరుకుంటారు. జిల్లాలోని దార్లపూడి వద్ద ఉన్న పోలవరం ఎడమ కాలువను ముఖ్యమంత్రి పరిశీలిస్తారు. అనంతరం విజయనగరం జిల్లాకు బయలుదేరి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని సందర్శిస్తారు. అక్కడ పనులు జరుగుతున్న తీరుపై అధికారులతో ముఖ్యమంత్రి సమీక్షిస్తారు. అలాగే మెడ్టెక్ జోన్లో 2 గంటల పాటు దృశ్య మాధ్యమం ద్వారా సిఐఐ కాన్ఫరెన్స్లో పాల్గొంటారు. సాయంత్రం విశాఖ విమానాశ్రయ ప్రాంగణంలో అధికారులతో సమావేశమై గత 5 ఏళ్లలో నిలిచిపోయిన పలు ప్రాజెక్టుల స్థితిగతులపై సమీక్ష నిర్వహిస్తారు. అనంతరం ఉండవల్లికి ముఖ్యమంత్రి తిరుగు పయనమవుతారు. ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అధికారులు తెలియజేశారు. ప్రఖ్యాత భారత ఆస్ట్రియన్ కంపెనీల ప్రతినిధులతో ప్రధానమంత్రి Narendra Modi, Austrian chancellor Karl Nehammer ఈరోజు వియన్నాలోని హాఫ్బర్గ్ ప్యాలెస్లో వర్తక సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మౌలిక సదుపాయాలు, పునరుత్పాదక ఇంధనం, హరిత రంగాలు, అంకుర సంస్థలు సహా వివిధ రంగాల్లో భారత ఆస్ట్రియన్ కంపెనీల మధ్య సహకార ఆవశ్యకతను ప్రధానమంత్రి ప్రస్తావించారు. భారత్లో పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఆస్ట్రియా కంపెనీలను మోదీ ఈ సందర్భంగా ఆహ్వానించారు. అంతకుముందు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వియన్నా విమానాశ్రయంలో ఆస్ట్రియా విదేశాంగ మంత్రి అలెగ్జాండర్ స్కాలెన్బర్గ్ ఘనస్వాగతం పలికారు. కాగా ప్రస్తుతం ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు ఏర్పడి 75 ఏళ్లు పూర్తి చేసుకున్నామని భారత విదేశాంగ శాఖ సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొంది. రాష్ట్రంలో మత్స్యశాఖ ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. ఈరోజు జాతీయ మత్స్యశాఖ దినోత్సవం సందర్భంగా మత్స్యకారులందరికీ ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈరోజు విజయవాడలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ అత్యంత సుదీర్ఘ సాగర్ తీరం ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని, మత్స్యశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటిసారిగా మత్స్యశాఖపై ఈరోజు సమీక్ష నిర్వహించామని తెలిపారు. ఫిషింగ్ హార్బర్లు పూర్తిగా నిర్వీర్యమయ్యాయని, 4 హార్బర్లో 2 మాత్రమే పనిచేస్తున్నాయని మంత్రి వివరించారు. హార్బర్లు ఎక్కువగా ఉంటేనే మత్స్య సంపద అభివృద్ధి చెందుతుందని, మత్స్యకారులకు ఇవ్వాల్సిన సబ్సిడీలను త్వరలోనే అందిస్తామని మంత్రి వివరిస్తూ.
మత్స్యకార కుటుంబాలకి మేలు చేయడమే కాకుండా రాష్ట్ర ఆదాయాన్ని పెంచుకోవడానికి అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఎన్ని హార్బర్లు మనం అన్ని క్రియేట్ చేసుకోగలిగితే అంత ఎక్కువ మత్స్య సంపదని మనం సేకరించడానికి అవకాశాలు ఉంటాయి. 2014-19 ఈ రాష్ట్రంలో మత్స్యకారులకి ఎటువంటి స్కీమ్స్ ఉండేయో అవన్నీ కూడా పునరుద్ధరించమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. డీజిల్ సబ్సిడీ 10 కోట్ల రూపాయలు పెండింగ్ ఉంటే దాన్ని ఇప్పుడే ఫైనాన్స్లో క్లియర్ చేయించి రిలీజ్ చేశాం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఆర్థిక శాఖ అధికారులతో అమరావతిలోని సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. త్వరలో ఆర్థిక శాఖపై శ్వేతపత్రం విడుదల చేయనున్న నేపథ్యంలో రాష్ట్రానికి ప్రస్తుతం ఉన్న అప్పులు, ఆదాయాలపై అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఇప్పటికే అన్ని రకాల అప్పులు కలిపి మొత్తం 14 లక్షల కోట్ల రూపాయల వరకు ఉన్నాయని ఆర్థిక శాఖ అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. పెండింగ్ బిల్లులు ఎంత ఉన్నాయనే అంశంపై శాఖల వారీగా వివరాలు కోరినట్లు అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ప్రతినిధులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో ఈరోజు సమావేశమయ్యారు. సుమారు 60,000 కోట్ల రూపాయలతో రాష్ట్రంలో పెట్రోల్ రిఫైనరీ పరిశ్రమ ఏర్పాటు అంశంపై బీపీసీఎల్ చైర్మన్ ఎండి కృష్ణకుమార్, సంస్థ ప్రతినిధులు ముఖ్యమంత్రితో ఈ సమావేశంలో చర్చించారు. కాగా ఇటీవల ఢిల్లీ పర్యటనలో భాగంగా చంద్రబాబు నాయుడు కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరిని కలిసి మచిలీపట్నంలో బీపీసీఎల్ రిఫైనరీ ఏర్పాటు చేయాలని కోరారు. ఏజెన్సీ ప్రాంతాలలో గంజాయి నిర్మూలనకు అన్ని శాఖల అధికారులు సమిష్టిగా కృషి చేయాలని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో భాగంగా పాడేరులోని కలెక్టరేట్లో అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గంజాయి సాగును అరికట్టి గిరిజన రైతులను కాఫీ, మిరియాల్లాంటి ప్రత్యామ్నాయ పంటల వైపు ప్రోత్సహిస్తామన్నారు. గిరిజన విద్యార్థులకు ఆశ్రమ పాఠశాలల్లో మెరుగైన పౌష్టికాహారాన్ని అందించాలని అధికారులకు సూచించారు. ఆశ్రమ పాఠశాలల్లో గతంలో మాదిరిగానే వైద్య సిబ్బందిని నియమిస్తామని మంత్రి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలోని అన్ని ఆలయాలకు త్వరలోనే కొత్త పాలక మండళ్లు ఏర్పాటు చేస్తామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఉన్న అమ్మవారిని కుటుంబ సమేతంగా ఈరోజు ఆయన దర్శించుకున్నారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలోని 8 ప్రధాన దేవాలయాల్లో సౌకర్యాలు, అభివృద్ధి కార్యక్రమాల ఇతర అంశాలపై సమీక్షిస్తున్నామని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు తదుపరి కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు. రాష్ట్రంలోని ఆలయాల అభివృద్ధితో పాటు భక్తులకు మెరుగైన సౌకర్యాల కల్పనకు తగిన చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలియజేస్తూ,
రాబోయేటువంటి దసరా ఉత్సవాలకి చాలా వరకు మెరుగైన వసతుల్ని ఇక్కడ ఏర్పాటు చేసి వచ్చేటువంటి లక్షలాది మంది భక్తులకి అమ్మవారి యొక్క ఆశీస్సుల్ని పూర్తిగా ఇవ్వడానికి కైంకర్యాలన్నింటినీ కూడా సమర్పించుకునే విధంగా ఏర్పాట్లన్నీ చేయడానికి ముందు భవిష్యత్తులో కూడా అనేక సందర్భాల్లో సమీక్షలు చేయడం జరుగుతుంది. దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క ఆలయం మరింత శోభాయమానం కావాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆకాంక్ష.
జలశక్తి అభియాన్ లక్ష్యాలను ప్రజలకు తెలియజేసి వారిని భాగస్వామ్యులు చేయాలని కేంద్ర ఉక్కు శాఖ డైరెక్టర్ దేవిదత్త సత్పతి అన్నారు. ప్రకాశం జిల్లాలో డ్వామా ఆధ్వర్యంలో నిర్వహించిన జలశక్తి అభియాన్ పనుల పురోగతిని పరిశీలించడానికి దేవిదత్త సత్పతి ఆధ్వర్యంలోని కేంద్ర బృందం 2 రోజుల పర్యటన నిమిత్తం ఈరోజు జిల్లాలో పర్యటించింది. అనంతరం దేవిదత్త సత్పతి పాత్రికేయులతో మాట్లాడుతూ జలమే జీవమన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని, జలశక్తి అభియాన్ ఈ సంవత్సరం నారీ శక్తి జలశక్తి అన్న నినాదంతో ముందుకు వెళుతోందన్నారు. అలాగే జిల్లాలో అమృత సరోవర్లు, జలశక్తి కింద చేపట్టిన పనులు, వాటి జియో ట్యాగింగ్ తదితర విషయాలను పరిశీలించామని తెలిపారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో కోత దశలో ఉన్న వరి పంట ముంపు ప్రభావిత ప్రాంతాలను గుర్తించి నీరు దిగువకు పారేలా చర్యలు చేపట్టాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈరోజు అమలాపురం కలెక్టరేట్లో జలవనరులు, వ్యవసాయ, ఉద్యాన శాఖల పనితీరుపై ఆయన సమీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతు సేవా కేంద్రాల ద్వారా ఖరీఫ్ సీజన్లో రైతాంగానికి ఎరువులు, క్రిమిసంహారక మందులు సకాలంలో అందించాలని, అలాగే వ్యవసాయ శాఖ యాంత్రీకరణ పరికరాలను రాయితీపై అందించి అధిక దిగుబడులు సాధించే దిశగా రైతాంగాన్ని ప్రోత్సహించాలన్నారు. ఎరువుల కొరత రాకుండా ప్రత్యేక చొరవ తీసుకోవాలని అధికారులకు సూచించారు. దేశ విదేశాల నుండి ప్రతిరోజు శ్రీవారి దర్శనానికి విచ్చేసే వేలాది మంది భక్తులకు మరింత రుచికరమైన అన్నప్రసాదాలు అందించేందుకు ఇటీవల తీసుకున్న చర్యలతో ఆహార నాణ్యత బాగా పెరిగిందని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు పేర్కొన్నారు. తిరుమలలోని మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని ఈరోజు ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ తిరుమలలో ప్రతిరోజు 2 లక్షల మందికి అన్నప్రసాదాలు అందిస్తున్నామని వెల్లడించారు. బడుగు బలహీన వర్గాలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత అన్నారు. ఈరోజు అనంతపురంలో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ 2014 నుంచి 19 వరకు వెనుకబడిన సంక్షేమ పాఠశాలల నిర్మాణం జరిగాయని, గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ వసతి గృహాలు అధ్వాన స్థితికి చేరాయన్నారు. వచ్చే ఏడాది పాఠశాలలు, తరగతి గదులను పెంచుతామని, అలాగే వసతి గృహాల్లో తనిఖీలు చేపట్టామని మంత్రి తెలిపారు. సాగునీటికి రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఈరోజు ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రత్యేక పూజలు చేసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పట్టిసీమ లిఫ్ట్ నుంచి వచ్చిన నీళ్లు ఇప్పుడు కృష్ణా డెల్టాలో దాహార్తి తీరుస్తున్నాయన్నారు. సమర్థవంతమైన జలవనరుల నిర్వహణతో రాష్ట్రం సుభిక్షమవుతుందని ఆయన తెలియజేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరొకసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు అనకాపల్లి, విజయనగరం, విశాఖ జిల్లాల్లో పర్యటించనున్నారు. భారత్లో పెట్టుబడులు పెట్టాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆస్ట్రియా కంపెనీలను ఆహ్వానించారు. మత్స్యకారులకు ఇవ్వాల్సిన సబ్సిడీలను త్వరలోనే అందిస్తామని మత్స్యశాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్రంలోని ఆలయాల అభివృద్ధితో పాటు భక్తులకు మెరుగైన సౌకర్యాలను కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.